పంచమి పంచభూతేషి పంచసంఖ్యోపచారిణి. ఈరోజు సుమారు ఒక 50,000కు పైగా ఇక్కడ విచ్చేసి భక్తులందరూ ఈరోజు అమ్మని ఈ ఒక్క రోజులో నాకు తెలిసి 20 కోట్లకి పూర్తి చేస్తారు. అంటే 60 కోట్లకి వెళ్ళిపోయే అవకాశం ఈ ఒక్క రోజులో ఉంది. ఈరోజు ఒక విశేషమైనటువంటి రోజు, శుక్రవారం. ఈరోజు శ్రీపీఠానికి గత 2 సంవత్సరాలుగా ఒక ఆనవాయితీగా వస్తున్నటువంటి శ్రీరాముడి యొక్క ఆయుధాలు లేదా వారికి సంబంధించింది మొదటి సంవత్సరం పాదుకలు వచ్చాయి, రెండవ సంవత్సరం ధనుర్బాణాలు వచ్చాయి, ఇప్పుడు మూడవ సంవత్సరం ఆయనే వచ్చాడు. అంటే ముందు ఆయన పాదుకలు, తర్వాత ఆయన ఆయుధము, సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం అన్నట్టు ఇప్పుడు మూడో సంవత్సరం ఆయనే వచ్చారు. పోనీ ఆయన ఎలా వచ్చాడు? బంగారు తండ్రి, బంగారు రాముడు సాక్షాత్తు అయోధ్యకి ఇక్కడి నుంచి అమ్మ యొక్క అనుగ్రహంతో, అమ్మ యొక్క ఆశీస్సులతో ఇన్ని కోట్ల నామపారాయణం జరిగే ఈ మహా తపోభూమి నుంచి అక్కడ అయోధ్య భూమికి, వేదభూమికి వెళుతున్నారు. తపోభూమి నుంచి వేదభూమికి వెళుతున్నారు. కాబట్టి ఒక తపస్సు చేస్తేనే కదా వేదం అనేది సిద్ధిస్తుంది. మీ అందరి తపస్సు ఇది ఒక తపోభూమి, తపోక్షేత్రమైంది. ఎలాగంటే మొత్తం చుట్టుపక్కలంతా వర్షం పడతా ఉంది, ఇక్కడ వర్షం లేదు. ఎందుకు లేదు? అత్యంత నమ్మకమైంది ఏంటంటే మీరందరూ ఒక వ్రతం తీసుకుని మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ 100 కోట్ల కుంకుమార్చన దీక్షని మేము నిర్వహణ చేయాల్సిందే. హరి మీద గిరిబడ్డ, గిరి మీద హరిబడ్డ వెన్ను చూపకుండా అడుగులు శ్రీపీఠం వైపు వేస్తూ అక్కడ శ్రీమాత అనే మంత్రంతో పూర్తిగా మమేకమై, అనుసంధానమై, మనస్సుతో పూర్తిగా లగ్నమై దాన్ని సాధించాలనే ఆ సంకల్పము, ఆ దీక్ష మీ సంకల్పమే ప్రకృతిని ఆ రకంగా మారుస్తూ ఉంది. అది మీ సంకల్పం. ఇది నేనేదో మిమ్మల్ని ముఖస్థుతికి చెప్పట్లేదు, అమ్మవారి పాదాల దగ్గర నుండి సత్యమే మాట్లాడుతున్నా, రాముడి యొక్క సాక్షిగా చెప్తున్నా, అంత సత్యతతో చెప్తున్నా. ఏ మంత్రము చేసినా మంత్రము ఫలించాలి అంటే మనస్సు కదా ప్రధానం. ఆ మనస్సులో మంత్రమే ఉండక్కర్లే, ఆ మనస్సులో భావం గనుక దృఢంగా ఉంటే మంత్రము చెప్పకపోయినా ప్రకృతి దానికి ఫలిస్తుంది, దానికి ఫలితాన్ని ఇస్తుంది. ఆ భావంలో పవిత్రత ఉండాలి, ఆ భావనలో ఎవరిని ఇబ్బంది పెట్టేది కాకూడదు, ఆ భావనలో లోక కళ్యాణం జరగాలి, ఆ భావనలో దైవానికి మనం చేయాలనుకునే ఒక తపస్సు, తపో నిష్ఠ ఉండాలి.
అది జరిగి తీరుతుంది, అది ఏమైతే కానివ్వండి. లేకపోతే ఈరోజు ఒక 50,000 మంది దాటుతారంటే ఏంటి చెప్పండి? 50,000 మందిని ఒక దగ్గర కూర్చోబెట్టి ఇంకొక 10 నిమిషాల తర్వాత చూడండి 50,000 మంది ఇక్కడ ఉన్నారా, 5గురు కూడా లేరేమో అన్నట్టుగా మన ఉచ్ఛ్వాస నిశ్వాసలే మనకే వినపడని స్థాయిలో ఆ మౌనంలోకి వెళ్తామంటే అది దైవము యొక్క అనుగ్రహంతో జరగాలి, మన సంకల్పంతో జరగాలి. కాబట్టి ఈరోజు మనందరి భాగ్యం ఏంటంటే అమ్మ కల్పించింది, రాముల వారిని మనకు తీసుకొచ్చి చూపించింది. అయోధ్య ఎక్కడికో వెళ్ళాలంటే చాలా అందరికీ కష్టం. ఒక చరిత్రని తిరగరాసినటువంటి ఒక నిర్ణయం అది. చరిత్ర పుటల్లో మళ్ళీ మన స్వాభిమానాన్ని చాటుకున్న నిర్ణయం అది. అంటే ఎవడో వచ్చి పగలగొడితే పగలగొట్టే లక్షణం మీకైతే, నిలబెట్టుకునే లక్షణం, కట్టుకునే లక్షణం మాకుంది అని చాటుకోవడం అనేది మామూలు విషయం కాదు. ఈరోజు శుక్రవారం నాడు 5వ రోజు మనం శ్రీపీఠానికి శ్రీరాముల వారి యొక్క బంగారు పాదుకలు, అలాగనే ఆయన యొక్క కోదండము, అలాగనే బాణము, అలాగే ఆయన స్వయంగా కోదండధారి అయి బంగారు రాముడు అక్కడ సిద్ధమై ఇక్కడికి వచ్చి మనల్ని అనుగ్రహించి అమ్మ యొక్క విశేషమైనటువంటి ఆశీస్సులను అందుకుని ఆయన అయోధ్యకి వెళతారు. కాబట్టి ఒక్కొక్కటి చూపిస్తాను, దాన్ని మీరు దర్శించి మీరు ధరించవచ్చు.